U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
నమస్తే చిట్టిబాబు గారు.
నమస్తే అమ్మా.
సార్, ఇండస్ట్రీలో ప్రజెంట్ అప్పుడప్పుడు వచ్చి కనబడి వెళ్ళే పూనమ్ కౌర్ గారు, ఈ మధ్య కాలంలో అసలు అడ్రస్ లేకుండా వెళ్ళిపోయిన పార్వతి మెల్టన్ గారు, సడన్ గా వీళ్ళిద్దరి పేర్లు నిన్నటి నుంచి వైరల్ అవుతున్నాయి. ఎందుకంటే ఒకప్పుడు పార్వతి మెల్టన్ గారి గురించి, త్రివిక్రమ్ గారి గురించి రకరకాల రూమర్స్ ఇండస్ట్రీలో చక్కర్లు కొట్టాయి. ఆ విషయం మీకు కూడా తెలుసు. అండ్ pawan kalyan గారు పూనమ్ కౌర్ గారి గురించి ఎన్నో రకాలుగా ఎప్పటి నుంచో ఆవిడ పా పూనమ్ గారు చెప్తూనే ఉన్నారు. జనరల్ గా సడన్ గా వీళ్ళిద్దరు బయటికి రావడానికి రీజన్ ఏంటి? అంటే వీళ్ళిద్దరి పేర్లు మీడియాలో వినబడడానికి రీజన్ ఏంటి?
వీళ్ళందరూ అంటే ఇప్పుడు ఒక యాంగిల్ జరుగుతుందమ్మా.
ఉమ్,
అన్నీ ఇప్పుడు వీళ్ళు ఈ అమ్మాయి పార్వతి మెల్టన్ ఉంది, ఎప్పుడో ఒక మాట ఉంది.
ఉమ్,
అప్పుడు రెండు వేల పద్దెనిమిదిలోనే కమిటీ వేశారు.
ఉమ్,
కమిటీలోకి ఏమీ ఆధారాలు లేవు, ఏమీ లేవు.
ఉమ్,
ఏదో ఒక ఒక దుగ్ధతోటి ఒక కోపంతో చేసిన ఆధారాలు ఉన్నాయి తప్పితే తర్వాత ఆధారాలు ఏమంటే వాళ్ళు కంటిన్యూటీ లేదు.
ఉమ్,
ఉన్న ఒక మాట అనేయటం తప్పితే, ఒక ఇన్ఫర్మేషన్ ఒక మాటగా అనేయటం తప్పితే దాన్ని కంటిన్యూటీగా ఇదిగో దీని ఉంది జరిగింది అడిగినా మా రెస్పాన్స్ ఉండదు. ఏం మాట్లాడా ఎప్పుడో వాళ్ళకి మూడు వచ్చినప్పుడు ఒక ట్విట్టర్లో ఒకటి చేయటం ఇలాగ భారత.
ఉమ్,
అలాగే ఈఎంఐ కూడా నాలుగేళ్ల క్రితం ఇన్ఫర్మేషన్ ఇచ్చింది, it's not complaint, information.
um, ఉమ్, ఉమ్, అంతేగా.
దానికి డీటెయిల్స్ అడుగుతాం, అడుగుతారు కదా. నువ్వు ఇచ్చిన కంప్లైంట్ని ఇమీడియట్గా దాన్ని కంప్లైంట్గా ట్రీట్ చేసి యాక్షన్ తీసుకోలేదు కదా కమిటీ.
ఉమ్, ఉమ్,
సో అడుగుతుంది, రాదు, దేనికి రాదు, ఫోన్ ఉండదు, ఎప్పుడో తనకు మూడు వచ్చినప్పుడు ట్విట్టర్లో జరుగుతుంది, దేనికి ఇలాంటి వివరణకి వివరాలకి రాదు.
ఉమ్,
నువ్వు ఇస్తే కదా. ఏమిటి ఇప్పుడు చాలా చోట జరిగింది షూటింగు, ఏ చోట జరిగింది, పలానా చోట జరిగింది, అప్పుడు ఏ టైంలో జరిగింది ఏమంటే.
ఉమ్,
సో అప్పుడు మేము సాక్ష్యాలను సేకరించడానికి అవకాశం, సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్సెస్ అని ఉంటాయి.
ఉమ్,
డైరెక్ట్గా సాక్ష్యంగా సర్కమ్స్టాన్షియల్ పరిస్థితులు బట్టి ఇక్కడ ఈ ఈ పరిస్థితులు బట్టి ఇది జరిగి ఉండొచ్చు, ఇది జరిగే అవకాశం ఉంది అని పట్టుకుంటాం.
ఉమ్.
ఈయన చెబితే కదా, ఏమీ చెప్పకుండా ఒకటే ఆయన నన్ను బలాత్కారం చేశాడు, ఆయన నన్ను ఏంటి దానికి బలాత్కారం చేశాడు మాటకి ఆధారం.
మీరు చెప్పేది పూనం గారి గురించేనా?
అవును పూర్వం.
Okay okay. ఉమ్,
so అది వీళ్ళిద్దరు కూడా పూర్వం ఆ అమ్మాయి అంతే, ఏదో అనేసింది వెళ్ళిపోయింది అంతే.
ఉమ్,
అంటే హిట్ అండ్ రన్, ఓ మాట అనేసి వెళ్ళిపోవటమే. నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే, నిజం అను నీకు మనసులో అది నిజం అనిపిస్తే నిలబడాలి, నిలబడాలి.
ఉమ్, ఉమ్,
నీకు అండగా మేము ఉన్నాం, మేము చెప్తున్నాం కోర్టు మీరు వేయండి, మీ పేరు కూడా బయటికి రానివ్వు, మీరు కంప్లైంట్ బాక్స్లో వేయండి, పేరు కూడా బయటికి రానివ్వు, ఆ బాధ్యత మాది అని చెప్తున్నాం.
ఉమ్.
రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా ఎన్ని కేసులు వచ్చినాయేమో, ఏడు కేసులు వచ్చాయి.
ఓ ఓకే.
ఈ అమ్మాయి కూడా ఆ రోజు వేసి ఉండొచ్చు, రెండు వేల ప పద్దెనిమిదిలోనే పెట్టారు, ఏమో రెండు వేల పంతొమ్మిదిలో రేపు అవుతుంది, మరి ఆ రోజు వేసి ఉండొచ్చు బాక్స్లో, లేదు రాలేదు.
ఉమ్, ఉమ్,
రెండు వేల పద్దెనిమిది ఏడు కేసులు తీరా విచారిస్తే అందులో నాలుగు ఫాల్సు, మూడు దొరి సాక్ష్యాలు దొరికినాయి, వాళ్ళని సస్పెండ్ చేయడం జరిగింది.
ఉమ్, హ్మ్.
సో ఇక్కడ ఊనే అలా బురద జల్లి పారిపోవటాలు బాగా జరుగుతున్నాయి.
అంటే ఒక టైంలో సార్ ఇది ఎంతవరకు నిజం అనేది మీరే చెప్పండి. ఎందుకంటే ఇది మిలియన్ డాలర్స్ క్వశ్చన్ యాక్చువల్గా. pawan kalyan గారు రేణు గారితో ఉన్న టైంలోనే పూనం గారు పరిచయం అయ్యారు, ఇంకా ఆయనకి థర్డ్ మ్యారేజ్ అవ్వకముందే. సో అదే టైంలో పూనం మేడంతో సార్ పెళ్లి దాకా వెళ్తే మధ్యలో త్రివిక్రమ్ గారే కొంచెం అక్కడ ఆ పరిస్థితుల్ని ఆపారు అని చెప్పేసి చాలా మంది అంటారు. అది నిజమేనా?
అది రూమర్స్. నిజమేనంటే మనము ఆ అమ్మాయి అందుకని ఆ నిజమా కాదని తేల్చడానికి ఆ అమ్మాయి కోఆపరేట్ చేయాలి కదా, రావట్లేదు.
అంటే మీరే ఇందాక చెప్పారు, మనం జానీ మాస్టర్ గురించి మాట్లాడుకున్నప్పుడు వీళ్ళు కొన్ని ఎక్స్పెక్ట్ చేసినప్పుడు వీళ్ళ ఎక్స్పెక్టేషన్స్ కి అవతల వాళ్ళు రీచ్ అవ్వనప్పుడు ఆటోమేటిక్ గా వీళ్ళు రివర్స్ అవుతారు అని చెప్పేసి చెప్పారు.
ఎస్ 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 అది
సో ఇక్కడ పూనం గారు pawan kalyan గారి విషయంలో కూడా అదే జరిగింది అనుకోవచ్చా?
అనుకోవచ్చు ఖచ్చితంగా. ఇప్పుడు ఏమవుతుందంటే అది అది కాదు నిజంగా బల బలాత్కారం చేస్తున్నారు నిజంగా అనుకుంటే ట్రావెల్ చేయగలేదు.
సంవత్సరాల పాటు ట్రావెల్ చేయక్కర్లేదు.
ఇది ఎక్కడంటే అమ్మాయి చేసింది ఏదో కోరి ఎదురు చూసింది, ఏదో రాలేదు, రాకపోతే ఇమ్మీడియట్గా ఇది ఈజీ, నా చేయి పట్టుకున్నాడు, మేకప్ రూమ్లో నా మీదకు అడ్వాన్స్ అయ్యాడు, ఈజీ ఈజీ, ఎవడు చెప్పడం ఆధారం లేదు, ఏమి లేదు. ఆ అమ్మాయి ఆడపిల్ల చెప్పింది కనుక మనం నమ్మేయాలి.
మా సో మొన్న ఫిలిం ఛాంబర్లో చాలాసేపు మీటింగ్ కూడా జరిగింది. ఇప్పుడు మలయాళం ఇండస్ట్రీని కుదిపేస్తున్న కాస్టింగ్ కౌచ్ విషయం అందరికీ తెలిసిందే. అక్కడ హేమా కమిటీని పెట్టి పెద్ద పెద్ద వాళ్ళ బండారాలు మొత్తం బయటకు లాగారు. సో తెలుగులో ఇప్పుడు ఇంత హాట్ హాట్గా చర్చలు నడుస్తున్నాయి కొద్ది రోజుల నుంచి. సో సమంత లాంటి స్టార్స్ సైతం హేమా కమిటీని మేము స్వాగతిస్తున్నామని చెప్పేసి చెప్పారు. సో తెలుగులో ఎందుకు దీన్ని ఇంకా స్పీడప్ ఎందుకు చేయట్లేదు?
స్పీడప్ కాదమ్మా, తెలంగాణ ప్రభుత్వం దగ్గర ఉందమ్మా. ఆల్రెడీ కాస్టింగ్ కౌచ్ మీద పెట్టిన రిపోర్టు ఆల్రెడీ గవర్నమెంట్ దగ్గర ఉంది. అది ప్రభుత్వం నుంచి బయటికి రావాలి, వాళ్ళు రిలీజ్ చేయాలి. ఆల్రెడీ జరగటం జరిగింది, ఇవ్వటం జరిగింది, గవర్నమెంట్ దగ్గర ఉంది ఆ రిపోర్టు.
ఓకే.
ఆ గవర్నమెంట్ should release it. ఇప్పుడు గవర్నమెంట్ ఎలా ఉంటుందంటే అవసరాన్ని బట్టి వాళ్ళు, మన అవసరం కాదు, వాళ్ళకి రాజకీయంగా ఎప్పుడు ప్రయోజనం వస్తుందో అప్పుడు వదులుతారు. దాంట్లో ఉన్న పేర్లు బట్టి, ఆ పేర్లు బట్టి రాజకీయంగా ఎప్పుడు ప్రయోజనం రిపోర్ట్ ఇవ్వడం మనం పెట్టడానికి బయట పెట్టడానికి లేదు, వాళ్ళు పెడతారు, దాన్ని బట్టి అలా ఉంటుంది అది.
మొత్తానికి ఏంటంటే ఏదైనా కానీ ఇక్కడ ఒక అవసరాల మీద కమిట్మెంట్స్ మీదే మొత్తం అంతా నడుస్తుంది అని చెప్పేసి మీరు చెప్తారా?
ఖచ్చితంగా అవసరం. దాదాపు నేను కొన్ని సాక్ష్యాలు చెప్ప కొన్ని విషయాలు చెప్పాడు. ఎంతోమంది ఆడపిల్లలు కూడా, నేను సౌందర్యని ఇంట్రడ్యూస్ చేశాను. మరి సౌందర్యని ఇంట్రడ్యూస్ చేసినప్పుడు ఇలాంటిది ఏమీ లేదు. అమ్మాయి రాయలుగా వచ్చింది, రాయలుగా బతికింది, రాయలుగా పోయింది. రమ్యకృష్ణ వచ్చింది, రమ్య అంటే టాలెంటు టాలెంట్ మేము చూస్తాం కానమ్మా, ఈ బెడ్ సుఖం అనేది ఈ అది కాదు, మాకు కోట్లు ఖర్చు పెట్టి సినిమా తీస్తూ ఒక ఇమాజినేట్ చేసుకుని ఒక పాత్రను ఊహించుకుని ఆ పాత్రకు ఎవరు సరిపోతారు, ఎవరు బాగుంటారు, ఈ తపన ఉంటుంది తప్పితే ఈ అమ్మాయి నా బెడ్లోకి వస్తుందా ఈ కాదు.
హ్మ్. హ్మ్.
అయ్యో ఆ బెడ్ సుఖం కోరుకుంటే ఇక్కడికన్నా బ్రహ్మాండమైన మోడల్స్, ఇంటర్నేషనల్ మోడల్స్ బ్రహ్మాండంగా ఉన్నారు.
హ్మ్.
కనుక ఈ వీళ్ళ కోసం కకృతి పడాల్సిన అవసరం లేదమ్మా. ఈ సినిమా పని ఎక్కడో కింద భాగంలో జరుగుద్దమ్మా.
హ్మ్. హ్మ్.
అసిస్టెంట్ డైరెక్టర్లు, కో డైరెక్టర్లు, ఈ కోఆర్డినేటర్స్, ప్రొడక్షన్ మేనేజర్, ఈ ఈ వీళ్ళ దగ్గర జరుగుద్ది అంతే.
హ్మ్. హ్మ్.
కంపెనీ ఆర్టిస్ట్ ఫిక్స్ వీళ్ళ దగ్గర ఆ లెవెల్లో జరుగుతుంది, పెద్ద లెవెల్లోకి రాదు, పెద్ద లెవెల్లో రాదు.
హ్మ్. హ్మ్.
హీరోలు ఉన్నాయంటే హీరోలు చాలామందికి ఉన్నాయి, హీరోలు ఉన్నాయంటే అది హీరో వాళ్ళిద్దరు యాక్సెప్టెన్స్, వాళ్ళిద్దరు హీరోయిన్ని హీరో గోకుతాడు, గిల్లుతాడు, ఆ హీరోయిన్ అంగీకరిస్తే అంగీకరించి అంగీకరించి మ్యూచువల్ అంతే.
అదంతా ఒక మ్యూచువల్ అంటారు మీరు. హ్మ్.
అంగీకరించిన వాళ్ళని అలాగే ఉంటుంది, బయటికి రాదు విషయం.
హ్మ్.
తర్వాత ఎప్పుడో సో బలవంతం చేసి ఒక హీరోయిన్ని బలవంతం చేసి వేషాలకు వచ్చిన బలవంతం చేసి ఎవడు రేపు చేయలేడు.
హ్మ్. హ్మ్.
వేషం కాకపోతే ఇవ్వకపోవచ్చు అంతే, వేషం ఇవ్వకపోవచ్చు అంతే తప్పితే ఎన్ని సినిమా ఫీల్డ్ని సపరేట్ చేసి మాట్లాడటం తప్పితే సినిమా ఫీల్డే కదా, అన్ని రంగాల్లో ఉన్నాయమ్మా.
హ్మ్.
సాఫ్ట్వేర్ కంపెనీ డెఫినెట్గా
డెఫినెట్‌గా సార్. కాపోతే గ్లామర్ ఫీల్డ్ కాబట్టి డెఫినెట్‌గా ఇందులో ఏది మాట్లాడినా కానీ చిన్న విషయం కూడా పెద్దదే బయటకొస్తూ ఉంటది.
పెద్ద
ఎనీవేస్ అంటే ఏదైనా కానీ జరిగేవన్నీ కూడా నిజాలు కాదు. ఫాల్స్ ఎలిగేషన్స్ కూడా ప్రతి విషయంలో ఉన్నాయి. అలాగే ఇప్పుడొచ్చే అన్ని రకాలుగా కూడా ఆరోపణలనేవి I mean అన్నీ కూడా నిజాలు కాదు, ఆరోపణలని కూడా చెప్తున్నారు.
ఎస్ చెప్ప yes.
Okay sir. Thank you.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.